ఇండియన్ రెడ్ క్రాస్ society Kamareddy జిల్లా ఆధ్వర్యంలో బీబీపేట మండల రెడ్ క్రాస్ వారి సహకారంతో మెగా ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహించారు. మండల కేంద్రంలోని వాసవి క్లబ్లో 60 సంవత్సరాలు పైబడిన వారికి ఈసీజీ, కంటి పరీక్షలు, రక్త పరీక్షలు 105 మందికి చేసి ఉచితంగా మందులు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా చైర్మన్ రాజన్న, జిల్లా vice chairman Nagaraju Goud, secretary Raghukumar, correspondent Narasimham, జిల్లా హెల్త్ కోఆర్డినేటర్ డాక్టర్ విక్రమ్ కుమార్, మండల chairman Bashetti Nageshwar, vice chairman Swamy, Vasavi club ప్రతినిధులు యాదగిరి, శ్రీనివాస్, రామచంద్రం ప్రసాద్, రాజశేఖర్, ఆంజనేయులు, ల్యాబ్ టెక్నీషియన్ సుమన్, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో బీబీపేటలో నిర్వహించున్న మొబైల్ మెడికల్ యూనిట్ పెద్ద మన ఆరోగ్య శిబిరానికి విచ్చేసిన అందరికీ శుభాభివందనాలు. ఈ ఇట్టి శిబిరంలో 56 రకాలకు సంబంధించిన రక్త పరీక్షలు మరియు ఈసీజీ, కంటి పరీక్షలు, దంత పరీక్షలు మరియు అవసరం ఉన్న వారికి చూసి అవసరమైన మందులు ఇక్కడ ఇవ్వడం జరుగుతున్నది. దయచేసి 2 రోజుల నుంచి మేము చాటింపు ద్వారా మరియు వాట్సాప్ ద్వారా తెలియజేయడం అనేది. ఈ శిబిరానికి చాలామంది వస్తున్నారు. ఈ శిబిరాన్ని తెలుసుకొని ఈ శిబిరానికి విచ్చేసిన మా తమ్ముడు రమేష్ గారికి మరియు చంద్రసేన రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళకి చెప్పకుండానే వాళ్ళు శిబిరం తెలుసుకొని వచ్చినారు. వారు ఇక ముందు కూడా ప్రజలకు ఎంతో సేవ చేయాలని కోరుతూ.
వేసుకుంటలేరా? నన్ను చూడమ్మా. ఏమి ఇబ్బంది అవుతుంది? రెండు కళ్ళు ఆపరేషన్ అయ్యాయి.
సార్, అదేవిధంగా ఈ యొక్క రెడ్ క్రాస్ సంస్థ ఎన్నో సేవా కార్యక్రమంలో చాలా విజయవంతంగా పనిచేస్తున్నది. ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాము. చాలా నిరుపేద ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎన్నో యొక్క క్యాంపులు నిర్వహిస్తూ ఈ మున్ముందు తీసుకుపోతున్నది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో రాజయ్య గారు నాకు తెలిసింది గత 10 సంవత్సరాలు, 10-15 సంవత్సరాల నుండి కూడా నిర్విరామంగా సేవ చేస్తుంది. కాబట్టి ఆయనకు మన యొక్క జిల్లా పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి సార్. అదేవిధంగా ఇంకా ఈ యొక్క క్యాంపు విలేజ్కే కాకుండా అన్ని విలేజ్లలో కూడా ఉండేటట్టు మా చైర్మన్ గారు ఆధ్వర్యంలో మన మండలంలో ఉన్న గ్రామ గ్రామానికి కూడా చేర్పించి వారికి కూడా కొంత సహాయకారం చేసినట్టయితుంది. అంటే దానికి కూడా ఎటువంటిది ఏదన్నా ఆర్థిక పరమైన ఏమైనా ఉన్నా కూడా మేము సహాయ సహకారాలు అందిస్తున్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి అందరు విచ్చేసినందుకు పేరు పేరున డిస్ట్రిక్ట్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన కామారెడ్డి జిల్లాలో అన్ని మండలాల్లో ప్రతి గ్రామంలో కూడా మేము క్లబ్ ఇవి మెగా ఎంఎంయూస్ మేము నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మరి ఈసీజీ పల్లెటూరు జనాలకు మరి అందుబాటులో ఈసీజీ కానీ టూ డికో కానీ లేకపోవడం వల్ల మేము అందరికీ సేవ చేయాలని ఉద్దేశంతో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా ఆధ్వర్యంలో మరి నాగరాజు గౌడ్ గారు వైస్ చైర్మన్ గారు, మరి మండల చైర్మన్ నాగేశ్వరరావు గారు, సెక్రటరీ రవికుమార్ గారు, ఇంద్రసేన్ రెడ్డి గారు, డాక్టర్ నరసింహం గారు, వీళ్ళందరి సహకారంతో మరి నాగరాజు గౌడ్ గారు, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ బీబీపేట మండల చైర్మన్ నాగేశ్వరరావు గారు వాళ్ళ పిలుపు మేరకు మేము అంగీకరించి ఇక్కడ పెట్టడం జరిగింది. సమాజానికి మారుమూల గ్రామాల సేవ ఉద్దేశంతో మరి ఒక టూడిగానే కాదు, ఒక ఈసీజే కాదు, దంత పరీక్షలు కూడా, కంటి పరీక్షలు కూడా, మరి 56 రోగాలకు సంబంధించినటువంటి రక్తం సేకరించి మళ్ళా వాళ్ళ ఫోన్లో మెసేజ్లు పంపడం జరుగుతుంది. ఇదే కాక కూడా కొన్ని రక్త పరీక్షలు నిర్వహించి, అవి కాకుండా ఇంకెన్నో ఆరోగ్యపరంగా పరీక్షలు నిర్వహించి వారికి తగిన మందులు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. చాలా సంతోషం మాకు. మరి ఈ కార్యక్రమము కామారెడ్డి జిల్లా మొత్తం నిర్వహిస్తున్నాము. జూకల్ కాన్స్టిట్యున్సీ, బాన్సువాడ కాన్స్టిట్యున్సీ మొత్తం చేయడం జరిగింది. ఇప్పుడు కామారెడ్డి కాన్స్టిట్యున్సీ చేస్తాము. దీని తర్వాత ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ మేము ప్రతి మారుమూల గ్రామంలో మేము చేయదలుచుకున్నాము. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజానీకానికి అందుబాటులో ఈ బీపీ, షుగర్లు వంటి కూడా ఆ పరీక్షలు కూడా చేస్తున్నాము. బీపీ, షుగరు ఆరోగ్య శిబిరాలు అది మామూలుగా వాళ్ళు ఎవరైనా చేస్తున్నారు, కానీ ఈ టూడీకో ఇవన్నీ ఎవరు చేయడం లేదు. కాబట్టి వీళ్ళకి అందుబాటులో ఉండేట్టు మేము చేయడం జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా ఇంతవరకు 58 ప్రోగ్రాంలను ఇటువంటి సేవా కార్యక్రమాలు, ఆరోగ్య శిబిరాలు 56 నిర్వహించి 56లో 5,326 మందిని పరీక్ష చేసి వాళ్ళకు లబ్ధి చేకూర్చడం జరిగింది. మనం లయన్స్గా మన దీంట్లో ఇండియన్ రెడ్ క్రాస్లో మేము సేవ చేయడం అనేది చాలా సంతోషము. ఇక మేము సెలవు తీసుకుని ధన్యవాదాలు. Thank you, thank you very much. ఇంకా ఎవరన్నా
ఏ గ్రామం నుండైనా పిలిచినట్టయితే ఈ 31 వరకు, ఈ నెల 31 వరకు ప్రతిరోజు మేము కార్యక్రమం నిర్వహిస్తాము. ఇప్పుడే మా వైస్ చైర్మన్ గారు చెప్పారు అంచనూరులో పెట్టమని. రేపు అంచనూరులో కూడా ప్రోగ్రాం పెడతాం, రెడీ ఉన్నాము. దోమగూడలో కానీ బిక్నూరు మండలంలో కానీ అన్ని రెడీ మేము చేస్తాం, రెడీ ఉన్నాం. కాబట్టి ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా ప్రజలందరికీ నేను మనవి చేస్తూ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. Thank you.